హలో, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టెంట్గా ఎట్లా ఇడ్లీ చేసుకోవాలి, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇంకా వీడియోకి వెళ్ళిపోదాము. రవ్వ, ఇది బొంబాయి రవ్వ, సూజీ రవ్వ. ఈ సూజీ రవ్వని మనము చక్కగా మంచి సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయనక్కర్లేదు, ఒట్టిదే వేయించుకోవాలి. నేను రవ్వ ఎప్పుడు వేయించుకునే పెట్టేసుకుంటాను కాబట్టి నేను ఇప్పుడు వేయించిన వీడియో మీకు చూపించలేకపోతున్నాను. మనము ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు కన్నా ఎక్కువే పడుతుంది పెరుగు. అదే ఫ్రిడ్జ్లోంచి తీసిన అప్పటికప్పుడు తీసిన పెరుగు కాకుండా నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు అయితే బాగా పఫీ పఫీగా వస్తాయి ఇడ్లీ. వేసుకొని ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పెరుగు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అలాగే ఒక్క అర టీ స్పూను వంట సోడా వేసుకుని చక్కగా దీన్ని కలిపేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక అరగంట పక్కన పెట్టేస్తే ఏమవుతుంది అంటే ఈ రవ్వ ఉంది కదా, అది రవ్వ చక్కగా నానుతుందన్నమాట, ఉబ్బుతుంది పిండి. దాన్ని మనం ఏమంటాం, మా భాషలో మా ఏరియాలో ఒదిగిస్తుంది అంటాము. ఒదిగిస్తుంది పిండి. ఒక అరగంట తర్వాత మనము వేసుకునే ముందు చూసారు ఎంత టైట్గా అయిపోయిందో. అరగంట అయింది నేను నానబెట్టి, టైట్గా అయింది కదా. మనం ఇప్పుడు మళ్ళీ మనము ఇడ్లీ బ్యాటర్ ఎట్లా అయితే ఉంటుందో దానికి సరిపడా ఇంకా వాటర్ కావాలంటే యాడ్ చేసుకుని మనం ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. నేను నార్మల్గా వేసే ఇడ్లీలేనండి, కొంచెము టేస్ట్ బాగుంటుందని ఇడ్లీ వేసేటప్పుడు అలా నెయ్యి వేస్తాను. నెయ్యి అయితే వేసాను, స్ప్రెడ్ అయితే చేయలేదు కదా. ఏంటి స్ప్రెడ్ చేయలేదు అనుకుంటున్నారా? ఏం పర్లేదండి, స్ప్రెడ్ చేయకపోయినా పర్లేదు, నెయ్యి అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే మనము ఇడ్లీ కుక్కర్లో పెట్టిన తర్వాత అది హీట్ అవుతుంది, ఆ హీట్కి నెయ్యి అంతా స్ప్రెడ్ అవుతుంది, ఆ వేసిన ఇడ్లీకి అంతా పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి దీంట్లో ఇంకా కావాలంటే ఇంకా చాలా మనకు కావాల్సిన క్యారెట్ అని, బీట్రూట్ అని, ఇంకా ఇంకా ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇదైతే ప్లెయిన్గానే వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఎంత పఫీగా వస్తుందో మీకు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను కాబట్టి అట్లా నేను ప్లెయిన్గానే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇడ్లీ రేకులను అట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రేకుకి రేకుకి మధ్యలో అట్లాగా గ్యాప్ ఉండాలన్నమాట. వాటర్ కాగిన తర్వాత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం నార్మల్గా ఇడ్లీ ఎట్లా అయితే స్టీమ్ చేస్తామో అదే ప్రాసెస్లో అంతే టైం పడుతుంది. చేసిన తర్వాత చూడండి ఎంత బాగా రెడీ అయిపోయో కదా. మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాము, చాలా వేడిగా ఉంది. ఇది మనము ప్లేట్లోకి తీసుకునేటప్పటికి నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. ఈ టిప్ ఫాలో అయితే కనుక మీరు ఈ పిండి ఎప్పుడైనా మిగిలింది, మనం కలుపుకున్నారు పెట్టుకున్నారు, ఈ రోజు కాదు ఇంకా కొంచెం పిండి మిగిలిపోయింది, నెక్స్ట్ డే దాన్ని యూస్ చేసుకుంటే అట్లాగే వేస్తే గట్టిగా వస్తాయి. మరి మెత్తగా రావాలంటే ఏం చేయాలి? ఏం అక్కర్లేదండి. ఇప్పుడు మీరు వేయించకపోయినా పర్వాలేదు, మళ్ళీ రవ్వ ఉంటుంది కదా మనకి, కొంచెం రవ్వ మనకున్న పిండిని బట్టి కొంచెం రవ్వగా వేసుకొని వాటర్తో కాకుండా మళ్ళీ అదే పెరుగుతోనో చిక్కటి మజ్జిగతోనో కలిపేసుకుని దాంట్లో మళ్ళీ సాల్ట్ అవి యాడ్ చేసుకోవాలి కదా, మళ్ళీ టేస్ట్ చప్పబడిపోతుంది కదా కొంచెం రవ్వ యాడ్ అయితే కనుక. కొంచెం మళ్ళీ సాల్ట్ను ఒక చిటికెడు వంట సోడా వేసుకుని కలిపేసుకుని అప్పుడే నానబెట్టక్కర్లేదు, ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. చూసారు ఎంత పఫీగా వచ్చాయో. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.